అందరికీ నమస్కారం అండి. చూడండి, ఈరోజు అయితే ఇవాళ అయితే మార్కెట్లో ఉన్నాను. టమాటా ధర చూసే వాళ్ళకి ఈరోజు కావాల్సి పదకొండు వందలు జరిగింది టమాటా మార్కెట్ ఇది. చూడండి, కాయలు ఎంత క్వాలిటీ ఉన్నాయో కాయలు చూడండి. రాబోయే కాలము డిసెంబరు డిసెంబరు దాటాక బాక్స్ పదహైదు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు జరగడం జరుగుతుంది. చూడండి, ఈరోజు వచ్చేసి మార్కెట్ వచ్చేసి పదకొండు వందలు జరిగింది మార్కెట్. బాక్స్ ముప్పై కేజీల బాక్సు, చిన్న బాక్స్ అయితే ఎనిమిది వందల దాకా జరిగింది. బాగా క్వాలిటీ లావు సరుకులు అయితే ఎనిమిది వందల వరకు జరిగింది చిన్న బాక్స్. పెద్ద బాక్స్ అయితే మీడియం సైజ్ వచ్చేసి పదకొండు వందలకు జరిగింది. మరి టాప్ సరుకు అంటే పదహైదు వందల వరకు జరిగింది. చూడండి, ఈరోజు అయితే మార్కెట్లో లోడింగ్ ఎలా జరుగుతుందో చూడండి. జరగబోయే రోజుల్లో కూడా అవకాశం పెరిగే అవకాశం ఉంది టమోటా కూడా. చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మరిన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాను. S R S P vegetable Bharat Kumar అండి. చూడండి, సరుకు చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయో చూడండి ఒకసారి. Okay, thank you so much అండి. ఈ వీడియో చూడండి, ప్రతి అప్డేట్ మరీ ఇస్తూనే ఉంటాం, ఫాలో చేయండి please. Okay, thank you so much.